మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome to Kusuma's kitchen and vlogs. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వ్లాగ్ అయితే నేను మార్నింగ్ ఇంట్లో నేను టిఫిన్ చేసుకునేది, అలాగే ఇంట్లో పనులు చేసుకునేది పెట్టానండి. అలాగే
స్కై పార్క్లోని 20 ఫ్లోర్స్ అయిపోయిన తర్వాత పైన అయితే పార్క్ ఉందండి. మొత్తం ఆ వీడియో అయితే ఈరోజు షూట్ చేశాను.
మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే లాస్ట్ టైము మా తోటికోడలు వాళ్ళది గృహప్రవేశం అయినప్పుడు వెళ్ళాను కదండి. అప్పుడు ఇక్కడ నన్ను చాలామంది అక్క ఓన్లీ ఇంట్లోవే పెట్టావు, పైన పార్క్ చాలా బాగుంటుందంట కదా, పైదొక్కసారి షూట్ చేసి పెట్టాల్సింది అక్క అని నన్ను ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగారండి. ఆ రోజైతే అసలు ఖాళీ లేదండి. ఎందుకంటే చుట్టాలు చాలామంది వచ్చారు కదా, ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకున్నప్పటికే అయిపోయింది. ఎవరిదైనా బయట వాళ్ళ ఫంక్షన్ అనుకోండి, ఓన్లీ భోజనాలు చేసేసి పైకైతే వెళ్ళి ఫొటోస్ దిగచ్చు. కానీ మన ఇంట్లోది అయినప్పుడు మొత్తం అందరూ మన చుట్టాలే వస్తారు కదండి. ఇంకా వచ్చిన వాళ్ళైతే చాలామంది దిగారు పైకి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీయించుకున్నారు. ఈరోజు స్కై పార్క్లోనే ఒక ఫంక్షన్ అయితే ఉందండి, వెళ్తున్నాం. అందుకనే నేను షూట్ చేశాను అనమాట. అందుకే చెప్తున్నాను వ్లాగ్ మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. పైన పార్క్ అది ఎలా ఉంది ఏంటి మొత్తం అంతా చూపిస్తాను. నేనైతే మార్నింగు లేవంగానే ముందు గచ్చులైతే కడుక్కొని ముగ్గులు పెట్టేసుకున్నానండి. అయిపోయిన తర్వాత దీపారాధన కూడా నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా దీపారాధన అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా సింపుల్గా దోశల రుబ్బు అయితే ఉంది, కానీ బ్రెడ్ తెచ్చుకున్నారండి, అదైతే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ నేను బటర్ వేసి చేస్తున్నాను. ఎప్పుడు అయితే ఎగ్స్లో ఉప్పు కారం వేసి కలిపేదాన్నండి. ఈ కారం అయితే ఒక్కొక్కసారి కొంచెం కలవట్లేదు, అందుకని జస్ట్ కొంచెం వాటర్ అయితే ఈ ఉప్పు కారంలో కలిపాను. కలిపి ఇదైతే గుడ్లలో వేసుకుంటున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైము ఇలా యాడ్ చేశాను నేను. ఈ వంటల ఛానల్స్ ఉంటాయి కదండి, అందులో చూశాను అనమాట. ఎగ్లోని డైరెక్ట్గా ఉప్పు కారం వేస్తే ఉప్పు అయితే కలుస్తుంది, కారం కలవట్లేదు. ఒక ఛానల్లో అయితే చూశానండి, కారం ఉప్పు వాటర్లో జస్ట్ కలుపుకొని అదైతే ఎగ్లో వేసి బీట్ చేస్తే అస్సలు కారం ఉండలది కట్టకుండా చాలా బాగా కలిసిందనమాట. ఇంక ఇలా ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. మీలో కూడా ఎవరికైనా కారం గుడ్లో వేసి కలిపేటప్పుడు ఉండలు కట్టేటట్టు అలా మీకు అనిపిస్తే ఇలా కొంచెం వాటర్లోని కారం ఉప్పు కలుపుకొని వేస్తే ఇలా బాగా బీట్ చేసుకుంటే బాగా కలిసిపోయిందండి. నాకైతే బాగా నచ్చింది ఈ టిప్ అయితే, అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే పెనం పొయ్యి మీద హైలో పెట్టుకున్నానండి. ముందు హైలో పెట్టుకున్న తర్వాత ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి.
ఇంకా బ్రెడ్ ఉంటుంది కదండీ! అదైతే ఒకవైపు ముంచుకొని ఇంకో వైపు అయితే టర్న్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత 2 బ్రెడ్‌లయితే నేను వేస్ట్ చేస్తున్నాను. సింగిల్ బ్రెడ్ కూడా వేస్ట్ చేయొచ్చండి. అలా గాని చేస్తే నాలుగు వైపులా మడతలు పెట్టుకోవాలి. ఇలా 2 బ్రెడ్‌లు వేసుకున్నాం అనుకోండి, రెండు వైపులు మడత పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ముంచేటప్పుడు అయితే కొంచెం సాలలేదనమాట. అందుకని ఇంకొంచెం నేను యాడ్ చేస్తున్నాను. ఇంక ఈ గిన్నెతో పాటు వంపాను కదండీ! ఇంకా కారిపోతే ఎక్కడ పెట్టినా కొంచెం స్మెల్ అయితే వస్తది. అందుకని నేను కింద అయితే ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని పెట్టేసుకున్నాననమాట. నార్మల్‌గా ఈ టిప్స్ అన్నీ అందరికీ తెలిసినవేనండి. కాకపోతే నేను చేసేవన్నీ మీకు షేర్ చేస్తున్నాననమాట. మీకైతే తెలీదని అయితే నేను షేర్ చేయట్లేదు. ఎక్కడైనా పడిపోయినా, చేసినా గబుక్కుని అన్నీ తుడుచుకోవాలి కదా! అందుకని ఇలా ప్లేట్‌లో పెట్టేసామనుకోండి, ఒకవేళ ఆ గిన్నె నుండి ఒకవేళ కారిపోయినా సరే దాన్ని అలాగా ప్లేట్ తోముకుంటే అయిపోద్ది. స్టవ్ మీద గానీ, గచ్చు మీద గానీ డైరెక్ట్‌గా పెట్టేస్తే ఇంకా ఆరిపోద్దని చెప్తున్నాననమాట. ఇది కొంచెం ఒకవైపు అయితే కాలిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఈ రెండు పక్కలైతే మడత పెట్టాలి. అదే ఒకే ఒక బ్రెడ్ పీస్ అనుకోండి, నాలుగు వైపులు మడతలు పెట్టాలన్నమాట. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని నేనైతే దీన్ని ఎప్పుడు కట్ చేసేస్తానండి మధ్యకి. ఎందుకంటే వీళ్ళు తినేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి. నేను చేసేదైతే మీకు చూపిస్తున్నాను. మీ ఇలాగే చేయమని అయితే నేను చెప్పట్లేదు. నార్మల్‌గా నేను ఇంట్లో ఏం చేస్తానో మీకు చూపిస్తున్నానండి. అంటే అనుకుంటారు కదా! ఇలాగే చెయ్యాలని చెప్తున్నానా ఏంటని, అలా కాదు. నేను ఎలా వండుతానో మీకైతే జస్ట్ నా నా పద్ధతి అయితే మీకు చూపిస్తున్నాను. దీనికైతే టమాటా సాస్ అయితే చాలా బావుంటదండి. హాట్ అండ్ స్వీట్ ఉంటది కదా! అదైతే మంచి కాంబినేషన్ అనమాట. మా ఆయన గారు పిల్లలు ఇష్టంగానే తింటారు. తినకైతే పెట్టేసానండి. పిల్లలు కూడా తినేసారు. రెండోది కూడా తెస్తే ఎందుకు 2 వేసేస్తున్నావు అంటున్నారు గానీ, ఇప్పుడు తిన్నప్పుడు హెవీగా అనిపిస్తదండి. తర్వాత అయితే ఆకలేస్తది కదా! అందుకని రెండేసి ఇచ్చేసాననమాట. ఇంకా నేనైతే మొలకలే తిన్నానండి. నేను తినను కదా! పిల్లలకి కూడా ఒక్కొక్క బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళు తినేసారు. ఇంకా నిన్న గ్రీన్ కలర్ గ్రేప్స్ జ్యూస్ చేశాను కదండీ! ఇంకా ఈ బ్లాక్‌వి అయితే ఉండిపోయాయన్నమాట. ఇంక ఇవి కూడా నేను ఈరోజు జ్యూస్ చేసి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఆయిల్ ఫుడ్డే కదండీ! దానికి కొంచెం ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ యాడ్ చేస్తే బావుంటది. కీరా కానీ, క్యారెట్ కానీ కూడా తినొచ్చండి. కానీ ఇంకా తినకి అంత టైము ఉండదనమాట. తినమన్నా సరే తినరు. ఏదైనా జ్యూస్ చేసే ఇచ్చిమంటారు. ఇంక అందుకని కొంచెం టైం అయితే తీసుకొని నేనైతే చేసి ఇచ్చేస్తాను. ఎక్కువ ఎండలోనైతే కొంచెం బయటికెళ్తూ ఉంటారండి. ఎండలు వచ్చాయి కదా! ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే 5 తెచ్చారండి. అవైతే అయిపోయాయి అనమాట. పిల్లలు ఇష్టంగానే తింటారు. నేను కూడా తింటాను డ్రాగన్ ఫ్రూటు.
ఇంకా అదైతే ఇప్పుడు కట్ చేస్తానండి డ్రాగన్ ఫ్రూట్ కూడాని. కట్ చేసుకొని ఇంకా నేను కూడా కొంచెం తినేసాను. మా ఆయన గారికి కూడా కొంచెం ఇచ్చాను అనమాట. 2-3 ముక్కల కన్నా తినరండి. ఇలా జ్యూస్ ఇచ్చామనుకోండి మనం అసలు ఒక అర కేజీ కేజీ జ్యూస్ చేసినా సరే జ్యూస్ అయితే తాగేస్తారు కానీ తినడానికి ఒప్పుకోరు అనమాట. ఇదిగోండి అర కేజీ పళ్ళు జ్యూస్ చేసాను, కాకపోతే మాట్లాడుకుంటూ తాగేశారు. ఇంకా అందుకనే జ్యూస్ చేసి ఇచ్చేస్తానండి. ఇంక ఇచ్చేసిన తర్వాత ఇల్లంతా కొంచెం సర్దేసుకున్నాను. మధ్యాహ్నంకి లంచ్కి అయితే పెద్ద పాపకి ఎగ్ రైస్ చేసి క్యారేజ్ అయితే కట్టేసానండి. ఇంకా అదైతే షూట్ చేయలేదు, ఎందుకంటే తిను 12:30 కల్లా బయలుదేరమన్నారనమాట. ఇంకా అందుకని ముందైతే నేను బట్టలు వేసుకుంటున్నాను మిషన్లోని. ఇంకా ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత వెళ్ళడమే మన టైం, కానీ వచ్చేటప్పటికి ఇంకా మనకి టైం అనేది తెలియదండి. వెళ్ళిన తర్వాత ఇంకా అలా మాట్లాడుకొని ఉండిపోతాం కదా. ఇంక అందుకని నేనైతే ఇప్పుడే బట్టల పనులు అన్నీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈవినింగ్ నుంచి ఇంకా రేపు తెల్లవారితే ఇంకా శివరాత్రి కదండి, క్లీనింగ్లు అవన్నీ ఉంటాయి. కొంచెం పసుపులు రాసి బొట్లు పెట్టుకుని పనులు ఇవన్నీని. అందుకని మిషన్లో వేసే బట్టలు అయితే మిషన్లో వేసానండి. ఒక్కసారి అయితే ఉందన్నమాట. ఇంకా అది నేనైతే ఈ లిక్విడ్లో పెట్టి కొంచెం జస్ట్ జాడించుకున్నాను.
ఈ లోపు అయితే ఇంట్లో కొంచెం పనులు అయితే ఉన్నాయండి. మొత్తం అవన్నీ అయితే నేను ఎత్తిపెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే పనులు అంటే ఇంకేం కాదండి, ఈవినింగ్ అన్నీ కడుక్కుంటాను కదా, తెల్లవారితే ఇంకా శివరాత్రి ఇంకా క్లీన్ చేసుకోవాలి. అందుకని కాల్ మ్యాటీలు అవన్నీ తీసానండి. తీసి అయితే మార్చేసాను. కొంచెం మంచం మీద బెడ్షీట్లు అవన్నీ కూడా నేను చేంజ్ చేస్తాను అనమాట. ఈలోపు నేను ఈ సారీ జాడించుకొని ఆరబెట్టుకుంటప్పటికి ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికైతే మిషన్లో బట్టలు అయితే ఇంకా కంప్లీట్ అయిపోయాయండి. మాది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ కాదనమాట. డ్రై చేసుకోవాలంటేనే డ్రై చేసుకోవాలి, లేదంటే నార్మల్గా పిండి ఆరబెట్టచ్చు. నేను ఇంకా కొంచెం పనది ఎక్కువ ఉన్నప్పుడు అయితే మాత్రం డ్రై చేసేస్తానండి. పనది ఏం లేనప్పుడు అయితే మాత్రం పిండి ఆరబెడతానండి. ఎందుకంటే ఆ మాత్రం కొంచెం ఎండ వచ్చిందంటే ఆరిపోతాయి కదండి. ఇంకా ప్రతీది డ్రై చేసామంటే ఇంకా బట్టలు పాడైపోతాయి అని చెప్పి నేనైతే కొంచెం ఒక్కొక్కసారే డ్రై చేస్తాను, ఒక్కోసారి అయితే చేతితో పిండి ఆరబెట్టుకుంటాను అనమాట. కొంచెం బాడీకి కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది కదండి. ఇన్నాళ్ళు అయితే వాకింగ్కి వెళ్ళేదాన్నండి, ఇంక వాకింగ్ కూడా వెళ్ళడం అవ్వట్లేదు అనమాట. ఎప్పుడైనా తిని రమ్మన్నప్పుడు కూడా నాకు వీలు పడట్లేదు. ఇంక అందుకని ఇంట్లో పనులు అయితే మ్యాక్సిమం నేను చేసుకోవడానికే ట్రై చేస్తానండి. బాడీ అంతా కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది ఇంట్లో పనులన్నీ చేసుకుంటే. అందుకని ఈ మొత్తం బట్టలు ఆరబెట్టుకొని అన్నీ చేసుకుంటప్పటికే 11:30 అయిపోయింది. బట్టలు ఆరబెట్టడం అయిపోయిన తర్వాత కొంచెం ఫేస్ వాష్ చేసుకొని శారీ అయితే ఇంక చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈవినింగ్కి అయితే మాత్రం కొంచెం పనులు అయితే ఉన్నాయండి. మరి ఇంకా రేపు శివరాత్రి కదా, ఇంకా అందుకని ఇంటి చుట్టూ గచ్చులు అయితే కడుక్కొని ద్వారబంధాలకి పసుపులు రాసి బొట్లు ఇవన్నీ పెట్టుకోవాలి. తులసమ్మనైతే ఇంకా ఈరోజు మంగళవారం అని చెప్పి ఆదివారం నాడే మొత్తం క్లీన్ చేస్తానండి. మరి ఇంకా మంగళవారంతో ఇంకా పసుపు కుంకాలు ఇవన్నీ కడగకూడదు కదా, ఇంకా అందుకని తులసమ్మ దగ్గర మాత్రం సండే మొత్తం తులసికోట అంతా క్లీన్ చేసుకున్నాను. ఈరోజు జస్ట్ వాటర్ వేసుకొని పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడమే అనమాట. దేవుడి మూల మాత్రం నేను ఇంక తీయలేదండి. సండే తీద్దాం అనుకున్నాను, ఇంకా ఆ రోజు ఇంకా పనిలో పడిపోయాను, ఫంక్షన్స్ కూడా వెళ్ళానని సండే అయితే దేవుడి మూల ఏం క్లీన్ చేయలేదు. మరి ఇంక ఈరోజు మంగళవారం, ఈరోజు కూడా ఇంకా క్లీన్ చేయలేదండి. ఈరోజు బయట పనులన్నీ చేసుకుంటే తెల్లవారి దేవుడి మూల అయితే మొత్తం క్లీన్ చేసుకొని వెంటనే దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా రాత్రి ఏ టైం అయినా సరే ఈరోజే అన్నీ క్లీన్ చేసేస్తానండి బయట పనులన్నీని. ఈ లోపు అయితే నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా తినొచ్చారు.
ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నామండి. ఫంక్షన్ అంటే ఏంటి, ఇందాక నుంచి ఫంక్షన్ అని చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మాకు తెలిసిన వాళ్ళేనండి. మా ఆయన గారు వాళ్ళకి ఇంకా ఊరంతా చుట్టాలే అని చెప్పాను కదా, రిలేటివ్సే అవుతారనమాట. ఆ అబ్బాయి కూడాని తనకి బ్రదరే అవుతారు. తనైతే బిజినెస్ ఏదో స్టార్ట్ చేశారండి, రియల్ ఎస్టేట్దే. అదైతే 5 years అయ్యిందనమాట. సక్సెస్ మీట్ అని చెప్పి ఫంక్షన్ అయితే అరేంజ్ చేశారు. మరీ మరీ రమ్మనమని. అదిగోండి ఫోటోలో ఉన్నారు కదా, తనే వాసు అనమాట. 5th anniversary celebrations అండి. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారనమాట. సక్సెస్ అయ్యింది, 5th anniversary చేసుకుంటున్నారు. మన స్కై పార్క్లోని క్లబ్ హౌస్లోనే ఫంక్షన్ అయితే అరేంజ్ చేశారు. మరీ మరీ రమ్మనమని ఫోన్ కూడా చేశారండి. ఇంకా తినైతే అన్నిసార్లు పిలిచారు కదా వెళ్దాము అనేసి అంటే ఇంక బయలుదేరి వచ్చానమాట. ఇంకా అది మరీ దూరం అయితే రానండి, ఇంక ఈరోజు పనులు ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎండాడలోనే కాబట్టి వచ్చాను. భోజనం అయితే చేయడం అయిపోయిందండి. ఇంక అయిపోయిన తర్వాత లాస్ట్ టైం అలాగే అందరూ అడిగారు, మేడ మీదకి వెళ్ళి మీరు తీసుకొని ఫొటోస్ అవన్నీ పెట్టేవారు, ఎప్పుడు ఈసారి పెట్టలేదు, ఈసారి వీడియో తీయమని అయితే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారండి. సరే అయితే అంటే అందరూ రారు కదండి, తెలియలేని వాళ్ళైతే చూద్దామనేసి అయితే వాళ్ళకి ఉంటుంది కదా, ఇంకా అడిగారనమాట. ఇంకా సరే అనేసి ఇంకా ఎండ అయితే ఉంది కానీ ఇంకా తినకు కూడా ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నట్టున్నారు. ఎప్పుడు అయితే అడిగితే వద్దంటారు, కానీ సరే వెళ్దాం అయితే రండి అన్నారు. ఇదిగోండి పైకైతే వచ్చాం. పాపం ఎక్కేటప్పటికి నీడగా ఉందనేసి తినైతే ఇక్కడ కూర్చుండిపోయారండి. పైన మాత్రం దారుణంగా ఉందండి ఎండ. ఎప్పుడైనా సాయంత్రం వచ్చి తీసుకుంటే బాగా ఉంటుంది కానీ ఇదిగోండి హాయ్ ఫ్రెండ్స్ అనేసి మా పాప వీడియో తీస్తుంటే మొత్తం స్కై పార్క్ మొత్తం అంతా చూపిస్తానని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కదండి మొత్తం అంతా, సౌండ్లు అయితే ఎక్కువ ఉన్నాయి, మిషన్స్తో కటింగ్ చేయడాలు, గ్లాసులు కట్ చేయడాలు ఇవన్నీని. కొంచెం ఇంకా సౌండ్లకైతే మన వాయిస్ అయితే వినబడదు. అందులోకి నేనైతే ఇంకా మైక్ అది ఏం యూజ్ చేయట్లేదు కదండి, బయట సౌండ్ కూడా యాడ్ అయిపోద్ది అనమాట. ఇంకా అక్కడ నుంచి చూడండి మొక్కలైతే ఎంత బాగా ఇంకా ఉడా పార్క్లోని అక్కడ ఎలా పెంచారో సేమ్ అలాగే పెంచారనమాట.
ఇక్కడ మా వీధిలోని మాకు తెలిసిన ఆవిడ కూడా ఉందండి. ఆవిడ ఇక్కడ పని చేస్తుంది అనమాట. ఆవిడేమో అమ్మ మొన్న వస్తావని చూశాను, అందరూ వచ్చారు మీ చుట్టాలు, నువ్వు రాలేదన్నదండి. అక్కడ కాసేపు మాట్లాడాను అనమాట. ఇంకా ఇటువైపు అయితే వచ్చాము. మా చిన్న పాప అయితే మమ్మీ హెలికాప్టరు ల్యాండ్ అయ్యేది కూడా పెట్టారు మమ్మీ ఇక్కడ, లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము చూసాం మమ్మీ, మీరు చూడలేదు అని చెప్తుంది. అయితే ఈలోపు కిందకి పైనుంచి కిందకి చూస్తే కళ్ళు తిరుగుతున్నాయని మా ఆయన గారు అంటున్నారనమాట. అది వీడియో తీసాను, ఒకసారి చూడండి అసలు ఎంత పైనుంచి కిందకుందో. ఇంకా చూడండి కింద అసలు పైనుండి చూస్తే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయని తిని అంటున్నారు. ఇదిగోండి చూడండి, ఇదే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేదన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, ఆ ఎదురుగా కడుతున్నారు కదా, రౌండ్గా ఉంది కదండి అక్కడ అనమాట. కాకపోతే డోర్లు అయితే మొత్తం క్లోజ్ చేస్తున్నాయండి, వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ లేదు. ఈ పార్క్ కూడా ఒక సైడే ఓపెన్ అయ్యి ఉందండి, ఇంకో పక్క అయితే ఇంకా జరుగుతుందన్నమాట వర్క్ అదిని. ఫ్లవర్స్ అవి చూడండి ఎంత బాగా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మొత్తం వాటికి వేసేవి ఫెర్టిలైజర్స్ అవన్నీ మొత్తం అన్నీ వేస్తున్నారండి. అందుకే మొక్కలు ఇంత బాగా ఉన్నాయి. పువ్వులు కూడా చాలా బాగా పూసాయండి. అసలు ఈవినింగ్ వస్తే బాగుంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఎండగా ఉంది. ఈ పువ్వులు ఇదంతా చూసేటప్పటికైతే ఇంక ఎండను కూడా మర్చిపోతామండి. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం, ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా వచ్చామండి ఒకసారి, కాకపోతే జస్ట్ ఫొటోస్ తీసుకొని కిందకి దిగిపోయామన్నమాట. మొత్తం ఇదంతా తిరగలేదు, అప్పుడు కూడా ఎండతోనే వచ్చామండి. ఇంకా ఈ రోజు అయితే ఎలాగైనా సరే షూట్ చేద్దామని వచ్చానన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్స్తోనైతే వేశారండి. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది మిడిల్ది అనమాట. ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్ కనెక్షన్ లా వేసి గ్లాసులతోనైతే ఇక్కడ వేశారు. ఇటు నుంచి ఇటు నుండి చూస్తే మాత్రం మొత్తం కిందన మొత్తం బిల్డింగ్లన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయండి. అదిగోండి మా ఆయన గారు మొత్తం అంతా చూపిస్తున్నారనమాట. అదిగో చూడు అక్కడ ఆ చివర కూడా ఉంది, సేమ్ అలాంటిది ఇక్కడ కూడా ఉంది. ఆ చివరి నుండి వెళ్తే మాత్రం ఇస్కాన్ టెంపుల్, బీచ్ అవన్నీ కనబడతాయని చెప్తున్నారు. అయితే ముందు ఇక్కడదంతా అయిపోయాక అప్పుడు అటు వెళ్దామనేసి అన్నారండి. ఇంకా ఇటువైపు అయితే ఎండాడ ఊరంతా కనిపిస్తుందండి. మన హైవే ఉంది కదా, ఎండాడ హైవే, ఇదంతా గీతం కాలేజ్ రోడ్డు. ఇదిగో చూడండి, ఇది మన ఎండాడ రోడ్డు మీద అనమాట. అటువైపు వ్యూ అనమాట ఇది. మన ఎండాడ నుంచి జూ పార్క్ వెళ్ళే రోడ్డు అది ఉంది కదండి, అది. ఇటు కాకుండా అటువైపు వెళ్తే అప్పుడు ఇస్కాన్ టెంపుల్, నెక్స్ట్ మనకి బీచ్, టీటీడీ ఇవన్నీ కనిపిస్తాయని చెప్తున్నారు. ముందు ఓ పక్క కంప్లీట్ చేసేద్దామని వచ్చామన్నమాట. ఈ చివరికి వచ్చేటప్పటికి చూడండి ఇక్కడ వాటర్లోనైతే తామర పువ్వులు చూడండి, 4 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంత ఎండలో కూడా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చూడండి. పర్పుల్ కలర్ ఉంది, పింక్ ఉంది, నెక్స్ట్ ఇంకో కలర్ ఉందండి, జస్ట్ ఆరెంజ్ షేడ్ లాగా ఏదో వచ్చింది. ఇంకొకటేమో పింక్లోనే 2 కలర్స్ ఉన్నాయన్నమాట. పర్పుల్ కలర్ ఒకటి ఉంది, ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది.
అక్కడి నుంచి అయితే ఇదిగోండి తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇక్కడైతే మా మరిది గారు వాళ్ళ ఇల్లు ఉంది కదండి, ఆ ఇల్లు అయితే ఇక్కడ నుండి బాగా కనబడుతుంది అని చెప్తున్నారు మా ఆయన గారు. ఇదిగోండి ఎండాడ రోడ్డు మీద నుంచి ఇదైతే లా కాలేజ్కి వెళ్ళే రూట్ అనమాట. అటువైపు హైవే మీదకి ఇటు నుంచి ఇలా వచ్చి చెప్తున్నారు, మా మరిదాల ఇల్లు కనిపిస్తుంది అని చెప్తున్నారు తను. అయితే జూమ్ చేసి చూపించమంటున్నాను అనమాట నేను మా ఆయన గారికి, కనిపిస్తుంది అనేసి అంటున్నారు కదా, ఒకసారి జూమ్ చేయండి అంటే ఇది ఇంకో ఇందాకల కన్నా ఇది ఇంకో పక్క అండి. ఇందాకైతే ప్లే గ్రౌండ్లు కనిపించాయి కదా కిందనే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపించినప్పుడు గుడి కనిపించింది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ. ఇంకా ఇంకొచ్చిన తర్వాత అయితే ఇదంతా తిరిగేటప్పటికి ఎండలోని అలసిపోయినట్టు అయిపోయామండి. ఇంక వాటర్ బాటిల్ కూడా పైకి తీసుకొని రాలేదన్నమాట. ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోదామని పైకి వచ్చాము. ఇంక చూస్తున్న కొద్దీ ఉందండి, ఇంకా చూస్తూ ఉంటే కనబడుతుంది అనమాట. తినేమో ఇగో ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది అని మొత్తం అంతా ఓపికగా చూపిస్తారు. మనం చూడాలి కానీ ఓపికగా అన్నీ చూపిస్తారండి. ఇగో అటువైపు వెళ్తే IT కంపెనీలు కనిపిస్తాయి, ఇటువైపు వెళ్తే ఇవి కనిపిస్తాయి. ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, లేకపోతే ఆ చివరి వరకు వెళ్తే మొత్తం మనకి గీతం కాలేజు అన్నీ కనిపిస్తాయి అని చెప్తున్నారు. అయితే నేను అన్నాను, ఇందాక ఇస్కాన్ టెంపుల్ కనిపిస్తుంది అని చెప్పారు కదా, అది చూపించమని నేను అడిగానండి. ఎందుకంటే బాగా క్లియర్గా కనిపిస్తుంది, నేను నీకు జూమ్ చేసి చూపిస్తాను అంటున్నారనమాట. ఒకసారి మీకు కూడా చూపిస్తే ఇది తెలియలేని వాళ్ళు చూస్తారు కదండి, ఇంకా అందుకని నేను అన్నానంటే సరే అయితే అటువైపు తీసుకెళ్తానని తీసుకెళ్లారనమాట. వీళ్ళకి ఈ ఏరియా అంతా బాగా పరిచయం కదండి, ఎక్కడ ఏది ఉంటుందో తెలిసిపోద్ది. మనమైతే అంత బాగా గుర్తుపట్టలేము. ఇదిగోండి జూమ్ చేస్తున్నారు చూడండి, ఇస్కాన్ టెంపుల్ చూడండి కనిపిస్తుంది, అగో గోపురంలా ఉంది కదా, ఆ ఎదురుగా మొత్తం అంతా సీయేనండి, మొత్తం అంతా బీచే. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ, చాలా బాగుంది కదా. అసలు ఈ పైన బైనోక్లాస్ అలా పెడితే ఇలా పెట్టుకొని చూసుకుంటే ఎక్కడెక్కడ ఏటట్టున్నాయి క్లియర్గా చూడొచ్చండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇంక మళ్ళీ ఇటువైపు వచ్చామన్నమాట. ఇంకొచ్చిన తర్వాత ఇందాక మీకు చెప్పాను కదా నేను, మా మరిది వాళ్ళ ఇల్లు ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తుందని. మా ఆయన గారు జూమ్ చేశారు చూడండి, ఈ రోడ్డు ఉంది కదండి, ఆ ఎదురుగా ఉన్న ఇల్లే. ఆ మేడ మీదే ఆ రోజు టెంట్లు వేసుకొని పండగ రోజు వండుకున్నాం కదండి అది. మా చిన్న పాప అంటుంది, డాడీ ఎంత బాగా కనిపిస్తుందో అంటుంది. మళ్ళీ జూమ్ అవుట్ చేస్తారండి, దూరం నుంచి అయితే ఇలా ఉంది, జూమ్ చేస్తే మా మరదాల ఇల్లు అంత క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అందులోకి రోడ్డు ఎదురుగా ఉంటుందండి ఇల్లు, దానివల్ల క్లియర్గా కనిపిస్తుంది. ఇదేమో ఇంకా లా కాలేజీకి వెళ్ళే వైపు రోడ్డు అండి.
ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్ అది ఉంది కదండి, అక్కడ గవర్నమెంట్ ఆఫీసులు అవి కట్టారు కదా, ఆ బిల్డింగ్ అనమాట ఇది. ఇంకా అన్నీ అయిపోయాయండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తున్నాము. తెంతోనైతే నేను అంటున్నాను అనమాట, వెళ్ళేటప్పుడు ఏదైనా కొంచెం తాగేసి వెళ్దాము,
సోడా అయినా ఏదన్నా తాగుదామని నేను అంటున్నానండి. ఇంకా డ్రింకులు అవి అయితే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ సోడా అయితే తాగాలనిపిస్తుందండి. చెప్తున్నాను అనమాట తనకి నేను. చెప్తే సరే అయితే వెళ్దాంలే అనేసి అన్నారు. ఇక్కడ మాకు ఎంకే దగ్గర అమ్ముతారండి గోలీ సోడా, ఇంకెక్కడైనా దొరకదు కానీ ఎంకే దగ్గర అయితే కంపల్సరీగా దొరుకుతుంది అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాము, రిటర్న్ అయిపోయి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే గోలీ సోడా ఒకటి నేను కొడదామని లోపు తిని కొట్టేశారు. ఉండింది నేను కొట్టడానికి ఇంత కష్టపడ్డానండి. ఇంకా తాగేస్తున్నాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చెప్తున్నాను నేను, ఇంకా నైట్ చాలా పనులు ఉన్నాయి నాకు అనేసి అంటే తను అంటున్నారు కాసేపు పడుకో, పడుకున్న తర్వాత లెగిసి చేసుకుందు కానీ మళ్ళీ వెళ్ళంగానే పని అంతా చేసుకోకు అనేసి. ఇంకా నేను దీని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే ఇంక ఇప్పుడు పెట్టనండి, ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది, క్లీనింగ్లు అవన్నీ ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.